రాత్రంతా కురిసిన వర్షంతో హైదరాబాద్లోని రహదారులు జలమయం కాగా ఉదయం కూడా వర్షం కొనసాగుతుండటంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు హైదరాబాద్ పరిసరాల్లోని జలాశయాలు నిండు కుండలను తలపిస్తుండడం, ఇన్ఫ్లో పెరుగుతున్న కారణంగా భారీగా నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. ఈ నేపథ్యంలో మూసీ పరివాహక ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. హైదరాబాద్లో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ వాసులకు అధికారులు చేస్తున్న హెచ్చరికలేంటి?
రజిత, గత కొద్ది రోజులుగా జంట నగరాల్లో అధికంగా వర్షపాతం నమోదవుతుంది. ప్రధానంగా సాయంత్రం వేళల్లో ఈ వర్షం కురవడంతో అటు కార్యాలయాలకు వెళ్ళినటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, విద్యార్థులు కానీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ప్రధానంగా ఇప్పటికే కొన్ని అధికారులు కొన్ని స్పష్టమైనటువంటి సూచనలు ప్రజలకు చేశారు. వ్యక్తిగత వాహనాలను వదిలేయండి, ప్రజా రవాణాను వినియోగించుకోండి అని చెప్పారు. అదేవిధంగా అవసరమైతే తప్ప బయటకు రాకండి అని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎక్కడికక్కడ రహదారులన్నీ చెరువుల్లా మారిపోతున్నాయి. అదేవిధంగా తీవ్రంగా వరద రావడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా జలమయం అవుతున్నాయి. అదేవిధంగా కొన్ని కాలనీల్లో తీవ్రమైనటువంటి వర్షాలకి చెట్లు అవి పడడంతో హైడ్రా, అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది, జలమండలి అధికారులు ఎప్పటికప్పుడు వాటిని తొలగిస్తున్నారు. రజిత.
అయితే చంద్రశేఖర్, హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల నుంచి నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉంది?
రజిత, జంట జలాశయాలు ఏవైతే ఉన్నాయో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఇప్పటికే పూర్తి స్థాయిగా నిండిపోయాయి. అయితే వాటి నుంచి 3 గేట్లు ఎత్తేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీని నీటి విడుదల నేపథ్యంలో ఇప్పటికే అధికారులు స్పష్టంగా మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని చెప్పేసి స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా హుస్సేన్ సాగర్ కూడా పూర్తిగా నిండడంతో నీటిని దిగువకు వదులుతున్నారు. దీనివల్ల ఇటు దోమలు కూడా అశోక్ నగర్ కొన్ని ప్రాంతాల్లో నీరు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తున్నారు.
ధన్యవాదాలు చంద్రశేఖర్.